సభకు నమస్కారం. ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ మరియు అన్ని అనుబంధ సంఘాలు, ఆవోప వాళ్ళు సమావేశమైనటువంటి ఈ యొక్క సమావేశంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని గొప్పగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క వర్ధంతిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గవర్నమెంట్ పండుగలాగా జరపాలని ఆదేశించడం ఆర్యవైశ్య సభ మరియు అన్ని అనుబంధ సంఘాలు స్వాగతిస్తూ, ఆ మహాపురుషునికి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. ఎంతో జుగుప్సాకరమైనటువంటి చావును ఆయన చూశాడు. ఆ చావు వల్ల
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించినందుకు ఆర్యవైశ్య సభ వారి కృతజ్ఞతలు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆయనకు 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.
కానీ మనము మనం బతికించుకోవాలా, మనం నిలబడాలా, మన కథ చెందాలా అంటే ఎవ్వరూ లేరు. ఒక సమస్య వస్తే కనుక ఎవరు పట్టించుకోవడమే లేదు. కాబట్టి దయ ఉంచి సభ వాళ్ళు కానీ వైశ్యులకు కొంచెం చైతన్యం తెచ్చి మనం కొంచెమన్నా ముందుకు పోకపోతే కనుక మన ఉనికే లేకోకుండా పోతాది అని పరిస్థితులు కొంచెం వివరించి సభలలో కానీ ఎక్కడైనా గుడులల్లో కానీ ఇప్పుడుండే పరిస్థితులలో గుడులలోనే చెప్పి తోడుకొని రావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వైశ్యులకు కొంచెం చైతన్యం తెచ్చి తోడుకొని రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు నారాయణ చెప్పినారు, మీరు స్పందన లేదు, మీరు సభలు చేస్తున్నారు, ఏదైనా మీరు చేయండి అని. ఏదైనా చేస్తే ఎంతమంది వస్తారే? ఏదన్నా పని చేస్తే పలానా మంది రాని అంటే 5 మంది రావడం లే. మేమేం పంచాయతీ చేయాలా? ఎక్కడికైనా పోతే పలానా నాయకుని దగ్గరికి పోతే ఒక 20-30 మంది అని ఉండాలి కదా వెనకమ్మడి. ఎక్కడికైనా పోతే ముగ్గురం, నలుగురం, 5 మంది. స్పందన అనేది మేము ఏదైనా చేయాలంటే మీకు ఆ ఇన్స్పిరేషన్ మాకు ఇవ్వాలి కదా. ఏ ఇది నా కాదు సమస్య కాదు, ఇది వాని సమస్య, ఇది ఈయన సమస్య. స్పందన ఏదైనా పని కావాలంటే మీరు యునైటెడ్గా ఉండి మాకు సపోర్ట్ చేయాలి కదా. మీరు పనినా మేము వెనక ఉంటే కదా మేమేమైనా చేయగలిగేది. ఏ మీటింగ్ పెట్టినా ఏ కార్యక్రమం పెట్టినా 10 మంది రావడం లే. ఏం చేయాలో మేము చెప్పండి.